హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు డెబ్బై తొమ్మిదవ భాగం. ఇంద్రమిత్రుడి కూతుర్ని యోగి వేషంలో వెళ్ళి తాను ఎలా పెళ్లాడింది మిత్రుడైన వసుమిత్రుడితో సహదేవుడు చెప్తూ ఉండగా అతని సోదరి సుభద్ర లోపల నుంచి కబురు చేసింది. శారిక అనే చెలికత్తెని తోడిచ్చి ఆ పథకం అంతా ఆమె రచించిందే. అది ఎలా ఫలవంతమైనది స్వయంగా తన అన్న నోటనే వినాలని లోపలికి పిలిచింది. ఈ వసుమిత్రుడు కూడా సహదేవుని గిరిదుర్గంలో ఉండి సహకరించినవాడే. సహదేవుడు చెల్లెలికి గిరిదుర్గంలో ప్రవేశించింది మొదలు స్వయంప్రభతో మూడు రాత్రులు ముగిసేదాకా ఎలా గడిపింది వివరించి, వీణావతి వల్ల మనం కొన్న మణిహారమే ఈ కార్యానికి ప్రధాన సాధనమై మన శారీరక సహాయంతో ఎప్పటికప్పుడు గిరిదుర్గం వార్తలు నాకు చేరవేసే వసుమిత్రుడు సహకారంతో నీ పథక రచన పరిపూర్ణంగా విజయవంతమైంది. ఇంతలో వీణావతిని అక్కడి రాజభటులు పట్టి తీసుకువచ్చారన్న వార్త విని మా గుట్టు ఎక్కడ బయటపడుతుందో అనుకుంటూ మా వేషాలు తీసేసి ఎవరికి వాళ్లము విడివిడిగా ఇక్కడకు చేరుకున్నాము అని చెప్పాడు. అదంతా విన్నాక సుభద్ర చాలా సంతోషిస్తూ, అన్నా, ఈ మధ్యలోనే ఒక విశేషం జరిగింది. ఇంద్రమిత్రుడు తన పుత్రిక స్వయంప్రభను నీకు ఇచ్చి పెళ్లి చేస్తానంటూ శుభపత్రిక పంపడము, అందుకు తండ్రిగారితో నేను అంగీకార శుభపత్రిక పంపించడము జరిగాయి. అంతలోనే ముహూర్తం తాత్కాలికంగా ఆపమంటూ వర్తమానం వచ్చింది. నీ సంగతి గాని అక్కడ పొక్కిందేమో అనేసరికి అది అసాధ్యం అన్నాడు సహదేవుడు. అయినప్పటికీ తమ తరపున ఒక గూఢచారిని అక్కడ ఉంచి వచ్చానని చెప్పాడు. అట్లా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఆ గూఢచారి వచ్చినట్లు ఒక పరిచారిక చెప్పింది. ఈలోగా సుభద్రకేదో పని ఉండి లోపలికి వెళ్ళిపోయింది. సహదేవుడు ఆ గూఢచారిని లోపలికి రమ్మన్నాడు. అతడొస్తూనే, దేవా, తాడి దన్నేవాడుంటే వాడి తలదన్నేవాడొకడుంటాడన్న సామెతలా జరిగింది. మనము ఆ స్వయం ప్రభువును వంచించాము అని ఒక పక్క బాధపడుతూ ఉంటే మనల్ని ఇంకా బాధించటానికి ఇంకో వంచకుడెవడో ఆ ఊరివాడే కాబోలు తయారయ్యాడు. మనము ఆ ప్రాంతంలో పారేసిన గడ్డాలు మీసాలు తగిలించుకొని ఎతివలే అక్కడ కూర్చోగా తన కూతురు వరించింది అతడినే కాబోలు అనుకుని రాజు అతడికి పల్లకీ పంపి రాజ మర్యాదలతో నగరంలోకి ఆహ్వానించి ఊరేగిస్తూ ఉంటే నాకు తల తిరిగినట్లయింది అని సమాచారం అందించాడు. సుభద్ర పని ముగించుకొని అక్కడికి రాగా ఆమెకి ఈ విషయం చెప్పాడు సహదేవుడు.
అన్నా, కంగారేం లేదు. హేమ స్వయంప్రభలు సామాన్యురాలు కారు. విమర్శించకుండా తొందరపడరు. పని సానుకూలమయ్యే ఉపాయమేదో నేను చెప్తాగా అంటూ ఒక ఉత్తరము అన్నచేత రాయించింది. వసుమిత్రుని చేత ఆ చీటీని గిరిదుర్గం పంపించింది. వసుమిత్రుడు మారువేషంలో వెళ్ళి హేమను కలుసుకుని ఆ చీటీ అందించగా హేమ అతన్ని తీసుకుని స్వయంప్రభ దగ్గరికి వెళ్ళి, ఇతడు నీ భర్త అందించిన చీటీతో వచ్చాడు అని చెప్పగా ఇద్దరూ అది చదివి, మరి ఆ ఊరేగింపు యోగి ఎవరు, నువ్వు స్వయంగా వెళ్ళి చూసిరా అని పంపించింది. హేమ అంతకుముందు రాజపత్నికి యోగి మహాతేజోవంతుడని గొప్ప అందగాడని వర్ణించి చెప్పగా, ఊరేగి వచ్చి అంతఃపురంలో ప్రవేశిస్తున్నప్పుడు ఆ యోగి ఎంత అందగాడో చూద్దామని వచ్చిన రాజపత్ని ఆ జడదారిని చూస్తూనే, వీణా నా కూతురు వరించింది, కళాకాంతి లేదే అనుకుంది. హేమ కూడా స్వయంగా చూసి ఇప్పుడు అదే అనుకుంది. ఇతడు ఆ యోగి కాదు అని గ్రహించేసింది. అసలు అద్వైత శివానంద యోగి లేఖ పంపిన ప్రకారము తమ గురుదేవుని సన్నిధికి వెళ్ళిన మాటే నిజం అని ధృవపరుచుకుంది. అయినప్పటికీ తాను తొందరపడకూడదని ఆ వివేకవతి వారితో అవసరమైనంత మేరకే మాట్లాడి తిరిగొచ్చి, అతడెవరో కపటయోగి, సందేహం లేదు అని స్వయంప్రభకు చెప్పింది. అతన్ని ఎలా వదిలించుకోవచ్చో కూడా రహస్యంగా తన ప్రియసఖికి ఉపదేశించింది ఆ చతురాలు. మరో రెండు రోజులయ్యాక అతణ్ణి రాజపుత్రిక గల ఉద్యానవనంలో ప్రవేశపెట్టగా అతడు ఆ వేళ రాజపుత్రితో కొలకవచ్చునని ఒళ్ళంతా పులకరించిపోగా మద ఆనందపడసాగాడు. స్వామి, నూతన శయనోత్సవ వేడుక అని మరొక ఆచారం ఉంది. దీని ప్రకారము మిమ్మల్ని రాకుమార్తెని ఒక శయ్య మీద చేర్చి సకురాళ్లంతా వేడుక పనులు చేస్తారు. మీరు కోప్పడకూడదు. అవన్నీ సరదా కోసం మాత్రమేనని ముందుగానే చెబుతున్నాం అంటూ రాజపుత్రిక వేషంలో ఒక దాసీని అలంకరించారు. ఇద్దరినీ ఒకచోట కూర్చోబెట్టి ముందుగా చెలులు గంధం రాశారు. ఆ తర్వాత ఒక సఖి, ఈ జడలు అంటించినట్లున్నాయే అంటూ జటాజూటం పట్టుకుని లాగింది. అది ఊడి చేతిలోకి వచ్చింది. తర్వాత ఇంకో సఖి గడ్డం కూడా జడలాంటిదేనేమో అంది. అది ఊడలాగింది. ఇంకొకతే ఆవు పేడ అద్దింది. వేరొకతి అతని వస్త్రాలు చించింది. దాంతో అబ్బో ఇంత సరసం నావల్ల కాదు అని పోబోతూ ఉంటే, అన్నన్నా మా రాకుమార్తెను పెళ్ళాడి ఇప్పుడు విడిచిపోతానంటే ఒప్పుకుంటామా, నిలు నిలు అని ఆదలించారు అంతా.
అయ్యో, స్వయంప్రభాదేవి వరంతో పుట్టిన మన పిల్లకి ఈ లోకుల నింద బాధ ఏమిటో. కొన్నాళ్లపాటు పెళ్లాడనన్నది లోకులు వింతగా చెప్పుకున్నారు. తర్వాత ఒక యోగి పుంగవుణ్ణి పెళ్లాడనన్నది. అదే వారు వినోదంగానే చెప్పుకున్నారు. సరేనని ఆ యోగినే భోగిని చేసి తీసుకువస్తే అతడు ఇతడు కానే కాడు అంటోంది. ఇదిలా ఉంటే మన ఉత్తరం వారికి చేరింది లేనిది ఇంకా తెలియదు గాని ఆ భూరిశ్రవుని కూతురు మన అమ్మాయి వధువు గనక చూడాలని మాట్లాడాలని బయలుదేరుతోందట. ఇప్పుడేం చెయ్యాలి అంటూ కలవరపడసాగాడు. అందుకు రాజపత్ని, అమ్మాయి అబద్ధం ఆడదు, దానికి ఏ పాపమూ తెలీదు, లోకులకేం ఎన్నైనా అనుకుంటారు. అమ్మాయి వరించిన యోగి నిజంగానే తేజస్సారి అయి ఉంటాడు. మధ్య ఇతనెలా దూరాడు. భూరిశ్రవుని కూతురు వస్తే రానియండి, మర్యాదగా స్వయంప్రభ దగ్గరికే పంపుదాము. హేమ ఎట్లాగూ అక్కడే ఉంటుంది కదా, ఏం చెప్పమంటారో వాళ్ళే చూసుకుంటారు అని భర్తతో అంది. వర్తమానం అందినట్లుగానే సావిత్రి గిరిదుర్గం వచ్చింది. ఆమెను స్వయంప్రభ దగ్గరకు పంపారు. ఒకరినొకరు ఎంతో ఆత్మీయంగా పలకరించుకున్నారు. స్వయంప్రభ గురించి ఏమీ దాచకుండా అంతా వెల్లడించింది హేమ. చివరికి ఈమె ఆ మహాయోగికి ఇల్లాలు కనుక మీకు వంద్యురాలు అని కూడా అంది. ఆ మాటల్లో కొన్ని విని విననట్లు నటించి సావిత్రి తన సోదరుడైన సహదేవుని రూపగుణ విద్యా విశేషాల గురించేగాక వైరాగ్య ప్రవృత్తి గురించి కూడా విశేషంగా చెప్పింది. హిమోత్పర్వత ప్రాంతాలకు సన్యాసులతో కలిసి వెళ్ళాడని కూడా చెప్పింది. మీ తండ్రిగారు పంపిన శుభవర్తమానం చూపిస్తే తనకిదివరకే పెళ్ళయిందని, తన భార్య ఎక్కడో ఉందని అన్నాడు. మా తండ్రిగారు ఇదంతా మెట్ట వేదాంతమని కొట్టిపారేసి అతనికి బలవంతంగానైనా పెళ్లి చేయదలిచి నేను చూసిరమ్మని నన్ను పంపారు అంది స్వయంప్రభతో. ఆ మాటలకి ఇద్దరూ ముఖాలు చూసుకోగా, మరేం లేదు, మా రాజపుత్రిక వరించిన యోగి మీ అన్నగారేమోనని నాకు సందేహంగా ఉంది అన్నది హేమ. నిజమే, భగవంతుడు విచిత్ర సంఘటనలు సమకూరుస్తాడు. అద్వైత శివానంద యోగి అని పేరు పెట్టుకునే మా అన్న దేశాటనం చేశాడు. ఆ అర్థమైంది. నీకు స్వయంప్రభ అనే రాజపుత్రికతో పెళ్లి నిశ్చయించాము అన్నప్పుడు నేను ఇదివరకే పెళ్ళాడాను అన్న మాటకు అర్థం ఇదా తెలిసిందిప్పుడు అంది సావిత్రి ఆనందంగా. హేమ తన సంతోషం ప్రకటించి కపటయోగి గురించి చెప్పి వెంటనే మీ అన్నగారిని ఇక్కడికి రప్పించు అని కోరింది. ఉద్యానవనం చూసే నెపంతో హేమను వెంటబెట్టుకుని మొత్తంగా తన వ్యూహం వివరించింది ఆమె. సావిత్రి చెప్పినవన్నీ విని ఈ రహస్యాలు ఎవరి దగ్గర అనకు అంది హేమ. ఇద్దరూ స్వయంప్రభ దగ్గరకు తిరిగి వెళ్ళి ఆమె వరించింది సహదేవుడినే అని యుక్తిగా చెప్పారు. హేమ ఆ వార్త రాజపత్నికి చెప్పాలని ఆమె అంతఃపురం వైపు వెళ్తూ ఉంటే రాజుగారు కూడా అక్కడే ఉన్నారని చెప్పింది ఒక చెలికత్తె.
రాజదంపతులిద్దరూ తమ కూతురి స్థితికి విచారించి పద్యాలు కట్టి మరీ లోకులు నిందిస్తున్నారని చెప్తూ ఉండగా హేమ, మహారాజా, వెతకబోయిన తీగ కాలికే తగిలింది, విచారించకండి అంటూ అసలు యోగి సహదేవుడు ఒక్కరేనన్న నిజం వెల్లడించి వారికి ఆనందం కలిగించింది. కపటయోగి వృత్తాంతం తెలుసుకోవటానికి రాజు గూఢచారులను నియమించాడు. తరువాత మజిలీలో మణిసిద్ధుడు కథను ఈ విధంగా చెప్పసాగాడు. పుత్రి మీనాక్షి, ఇటురా. ఏం పని చేశావే? తరతరాల నుంచి దివాణం ఆశ్రయించుకుని ఉన్నాం గదా, అంతఃపుర రహస్యాలు వెల్లడి చేయవచ్చునా? ఇప్పుడు మన జీవితాలకే అపకారం జరిగేలా ఉంది. గొప్ప అపరాధమే నీ మీద పడింది. మాధవస్వామి ఆలయ అర్చకుడి కొడుకట. అతడెవడు? వాడితో నీకు పరిచయం ఎప్పుడు కలిగింది? అందులో నిజానిజాలేమిటి? ఇప్పుడు ముప్పు వచ్చింది గనక అడుగుతున్నాను అంటున్న తల్లి మాటలకు భయపడుతున్నది ఆ దాసీపుత్రిక. అమ్మా, నా మీద పడిన నేరం ఏమిటి? అర్చకుడి అల్లుడైనా ఆ శ్రీనివాసాచార్యుల మాట ఎందుకు వచ్చింది అని అడిగింది. నీకేం తెలియదా? మొన్న ఏనుగు మీద ఊరేగి వచ్చిన యోగి రాజపుత్రిక వరించిన యోగి కాడట. సహదేవుడనే రాజపుత్రుడు వైరాగ్యంతో యోగి కాగా రాజపుత్రిక అతన్ని వరించిందట. అతడొచ్చి శ్రీనివాసాచార్యులతో తగువు పెట్టుకున్నాడు. స్వయంప్రభ తన భర్త ఎలా ఉండేది తెలుసు కనుక ప్రవర్తన బట్టి తాను వరించినది సహదేవుడినే అని చెప్పింది. అప్పుడు ఆ రాజభటులు కపటయోగిని దండిస్తే దెబ్బల బాధకు తాళలేక, నేను మాధవస్వామి అర్చకుడి అల్లుడిని, నా కాపురం కంచి, మీనాక్షి అనే దాసీపుత్రిక ప్రేరణతో ఇలాంటి కపట వేషం వేశాను అంటూ నిజం చెప్పేశాడు. దాంతో నిన్ను కూడా పట్టి తీసుకురమ్మని ప్రభువుల వారు భటుల్ని పంపారు. ఆ వార్త నాకు కొంత ముందుగా తెలిసేసరికి ఇలా హడలిపోతూ వచ్చాను అంది. అమ్మా, నీ దగ్గర నిజం దాస్తానా? ఆ అర్చకుని అల్లుడు చక్రపాణి అనే అతడు అత్తవారింటికి వచ్చాట. పూలు కోయటానికి స్వామివారి ఆలయానికి వెళ్లేదాన్నిగా పరిచయం పెరిగింది. ఇద్దరికీ సంబంధం ఏర్పడింది. రూపం, హోయలు, వయస్సు అన్నీ అతడు భాగ్యవంతుడనిపించేలా ఉండేసరికి నేను అడ్డు చెప్పలేదు. నిజంగానే అతడు నాకు చాలా విలువైనట్టి బహుమతులు ఇచ్చాడు. నిజానికి అతడు నాతో స్నేహబంధం పెంచుకున్నది యువరాణి వారి వివరాలు లాగాలనే. ఆ సంగతి నాకు తర్వాత గాని తెలియలేదు. స్త్రీ సహజ చాంచల్యం చేత నేను ఆమె వివరాలన్నీ అతడికి చెప్పేశాను. నేను రాణిగారి ఉద్యానవనంలో పనిచేస్తానని తెలిసే అతడు నాతో సంబంధం పెట్టుకున్నాడట అని కూతురు చెప్పేసరికి తల్లి గుండెలు బాదుకుంటూ, కొంప ముంచావు, అయితే అయిందిలే, ఇప్పుడు అతడెవరో నాకు ఏమాత్రం తెలియదని బొంకు అంటూ బోధించసాగింది ఆమె తల్లి. మీనాక్షిని దాని తల్లిని కూడా రాజభటులు ప్రభువు ఎదుట ప్రవేశపెట్టారు.
అప్పుడు సహదేవుడు కూడా అక్కడే ఉన్నాడు. మరొక వైపు చక్రపాణిని నిలబెట్టారు. మీనాక్షి, చక్రపాణి ఒకరి మీద ఒకరు నిందలు ఆరోపించుకుంటున్నారు. నువ్వే వేషం వేయమన్నావని అతడంటే కళ్ళుదాగి వాగుతున్నావా అని మీనాక్షి జవాబు. ఈ వివాదం సాగుతూ ఉంటే స్వయంప్రభకి కొడుకు పుట్టాడన్న వర్తమానం తెలిసింది. ఆ వేడుక సమయంలో వారి అదృష్టం కొద్దీ వారిద్దరూ ప్రభువులచే దండించబడక విడిచిపెట్టబడ్డారు. అయినప్పటికీ ఆమెను గూర్చి లోకులు అనుకుంటున్న మాటలు ఈ పద్యంగా గోడ మీద నిలిచిపోయాయి. యోగి, కపటయోగి, చక్రపాణి ముగ్గురని తేల్చారు. మణిసిద్ధుడు ఈ విధంగా కథ చెప్పి శిష్యుంతో కూడా ఆ రాత్రి అక్కడే నివసించి మర్నాడు తదుపరి మజిలీ చేరాడు. ఈ ఊరంతా తిరిగినా విశేషాలేం లేవు గనక ఈ మజిలీలో కాశీ మహిమ విశేషాలేమైనా ఉంటే చెప్పండి అని అడిగాడు గోపాలుడు. మనం ఆ పుణ్యక్షేత్రానికి చేరటానికి ఇంకా కొన్ని రోజులు పడుతుంది కనుక కాశీ విశేషాలేమైనా ఉంటే చెప్పండి, లేదా ఈ ఊళ్ళో నాకు తోచినదొకటి చూశాను, అది నాకు అంత వింతగా అనిపించకపోయినప్పటికీ దాని వెనక ఏదైనా కథ ఉందేమో చెప్పండి. ఈ పురానికి తూర్పు దిక్కున ఓ వనం ఉంది. అందులో ఏ మొక్కగాని ఏ చెట్టు గాని రకానికి నాలుగు నాలుగు చొప్పున మాత్రమే ఉన్నాయి. అవి అలా ఉండటానికి కారణమేమిటి? ఆ వైనం వివరించండి అని కోరగా సిద్ధమణి మహిమ వల్ల ఆ మణిసిద్ధుడు ఆ ఉదంతమంతా ఆకలింపు చేసుకుని ఆశ్చర్యపోతూ, వత్స, నీలో దేవుడున్నాడు. నువ్వు ఎప్పుడేది అడిగినా దాని వెనక ఏదో ఒక విశేషం ఉండకపోదు. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నలు రెండింటికీ సంబంధం ఉండేలా ఒక జవాబు వచ్చే కథ చెప్తాను. నిజంగా ఏదో ఎరిగిన వాళ్ళు అడిగినట్లే అడిగావు. ఇది చాలా చమత్కారంగానూ సావధానంగానూ ఉంటుంది, విను అని ఆ కథ ఇట్లా చెప్పసాగాడు. శీల, కళ, విద్య, రూపవతుల కథ. సకల సంపదలకు నెలవైన విశాలపురాన్ని ధర్మపాలుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఒకనాడు బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతున్న ఒక బ్రాహ్మణుడు సభకు వచ్చి రాజును ఆశీర్వదించి సత్కారాలు పొందాక రాజు ఉత్సాహంతో ఆ బ్రాహ్మణుని వృత్తాంతం అడగ్గా తన వృత్తాంతాన్ని ఇలా వివరించాడు అతను. మహారాజా, నా జన్మస్థలం ఇదే. నా పేరు యజ్ఞదత్తుడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు కోల్పోయిన నేను కాశీకి వెళ్ళి విద్యాభ్యాసం చేశాను. పురాణాలు, వేదాలు, శాస్త్రాలు అన్నింటిలోనూ కొంచెం పాండిత్యం సంపాదించాను. కాశీలో ఉపాధ్యాయుడిని అనిపించుకున్నాను. ప్రజారంజకంగా ధర్మస్వరూపులైన మీరు మన దేశాన్ని పాలిస్తున్నారని విని మీ దర్శనం చేసుకోవాలని వచ్చానే గాని మరేమీ పనిలేదు అన్నాడు.
దానికి ధర్మపాలుడు, మహాత్మా, మీ విద్యాగుణాలు స్వదేశాభిమానము మెచ్చుకోదగినది. మీ రాక మా అదృష్టం. నేటి నుంచి మీరు మా ఆస్థాన విద్వాంసులై మంత్రులై మాతో ఉండండి అని ప్రార్థించాడు. కాలక్రమంలో తన పురోహితుడి కూతురైన సురూపనిచ్చి యజ్ఞదత్తుడి వివాహం స్వయంగా జరిపించాడు. కొంతకాలానికి వారికి ఒక అమ్మాయి పుట్టింది. వారు ఆమెకు శీలవతి అని పేరు పెట్టారు. ఒకనాడు ధర్మపాలుని భార్య వారింటికి వచ్చి ఆ ఇంట్లో దీపంలా వెలుగుతున్న ఆ చిన్నారిని చూసి, ఈ పాపాయిని కన్నతల్లి ఎంత అదృష్టవంతురాలో అని ప్రశంసించింది. మాకు ఎందుకు ఇంకా ఇలాంటి అదృష్టం కలగలేదని బాధపడింది. పండితుని భార్య కూడా, మహారాణి, నువ్వు కూడా ఈ ఆనందాన్ని త్వరలో అనుభవించగలవు. కావాలంటే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి మీ ఇంట పెట్టుకోవచ్చు అంది. ఆమె అలా అనగానే ఆ రాజపత్ని పండితుడి భార్యను ఆ బాలికతో సహా వచ్చి తన ఇంట కొన్నాళ్లు ఉండమని కోరింది. దానికా పండిత పత్ని కూడా సమ్మతించింది. కొన్నాళ్లున్నాక వారికి ఎన్నెన్నో కానుకలిచ్చి తన ముచ్చట కాదనకుండా తన ఇంటికి వచ్చినందుకు తల్లి కూతుళ్లను అభినందించి పంపించింది ఆ రాజపత్ని. ఈ పరిచర్య వలనే కాబోలు ఆమె గర్భవతి అయింది. దాంతో యజ్ఞదత్తుని భార్య సురూప పుత్రిక శీలవతులను ఎవరు ఆదరంగా తమ ఇంట ఉంచుకొని చూసినా సంతానం లేని వారికి సంతానం తథ్యం అనే మాట బాగా ప్రచారంలోకి వచ్చింది. రాజపత్నికి పరిచర్య వలన గర్భం నిలిచిందని వినగానే అవే పరిచర్యల తల్లి కూతుళ్ల పట్ల ఆచరించి సంతానం కనాలని ఒక వర్తక శ్రేష్ఠి జంట, ఒక రైతు జంట కూడా ఉత్సాహపడ్డారు. ఆ ఇద్దరు ధనపాలుడు, వృషాంకుడు. కాలక్రమంలో ఆ మూడు జంటలకు శీలవతిని పోలిన పుత్రికలే జన్మించారు. ఒకరినొకరు అచ్చుదీసి పోత పోశారా అన్నట్లు ఉన్నారు. కొందరైతే శీలవతి అంశరూపాలై ఉండవచ్చునన్నారు ఆ ముగ్గురు బాలికల్ని చూసి. రాజపుత్రికి కళావతి అని, వైశ్యపుత్రికకు విద్యావతి అని, శూద్రపుత్రిక అంటే రైతుపుత్రికకు రూపవతి అనే పేర్లు పెట్టి ఒకే గురువు దగ్గర, అది యజ్ఞదత్తుని దగ్గర విద్యాభ్యాసానికి పంపించారు. తన పుత్రికతో పాటుగా ముగ్గుర్ని ఆ ఉపాధ్యాయుడు సమానంగా చూస్తూ విద్య నేర్పాడు. ఈ చాతుర్వర్ణాల వారు చదువు దగ్గర ఏ విభేదాలు లేక మైత్రిగా ఉండేవారు. క్రమంగా వారి ఆహార విహారాలు కూడా ఒకే చోట జరిగాయి. అందంలో రంభ, ఊర్వశి, మేనక తిలోత్తములుగా, చదువుల్లో సరస్వతులుగా, వైభవంలో లక్ష్ముల్లా వాళ్ళు ప్రకాశించసాగారు. అందరికీ యుక్త వయసులు రాగా ధర్మపాలుడు వారు ఉండటానికి ఉద్యానవనంలో క్రీడా సౌధాలు కట్టించాడు. ఒకరోజు అక్కడ తోటలో విహరిస్తూ నలుగురు కన్యలు ఇలా అనుకోసాగారు.
మన పెళ్లిళ్ళ గురించి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. స్వయంవరం రాజులలో తప్ప బ్రాహ్మణుల్లోనూ వైశ్యుల్లోనూ లేదు. తల్లిదండ్రులు నిర్ణయించిన వారినే వరులుగా అంగీకరించాల్సి వస్తుంది. ఇది నూరేళ్ల బ్రతుకునకు విఘాత కారణమైతోంది. అందరికీ అన్యోన్య దాంపత్యం సమకూడదు. నిజానికి మనకందరికీ ఏకకాలంలో పెళ్లిళ్ళు జరిగితే ఎంత బాగుంటుందో కదా. ఇలా అనుకోగానే రూపవతి మనసులో ఎవతే అయితే వరుని వరిస్తే మిగతా ఆ ముగ్గురు అనుమతి తీసుకోవాలి. ఇది మన నియమం. మన శపథం ప్రకారము నలుగురికి ఒక్కసారే వివాహం జరగాలి. ఆ విషయాన్ని మనలో ఎవరమైనా వరునికి ముందే తెలియజేయాలి. శపథం తప్పితే కాశీలో బ్రహ్మహత్య చేసినంత పాపం. ఇందుకు పంచభూతాలే సాక్షులు అంది. వారా శపథం చేసుకున్న మర్నాడే యజ్ఞదత్తుడు పాఠాలు చాలించిన అనంతరము, అమ్మాయిలు, మీ సఖి నా పుత్రిక అయిన శీలవతికి వరుణి నిశ్చయించాం. అతడు అన్ని విధాలా అనుకూలుడే. మాకు సంపదలతో నిమిత్తం లేదు గనుక విద్య చూస్తాం. కనుక అతనికి ప్రాయానికి మించిన విద్య ఉంది. కొంచెం కోపదారి మనిషి అయినా అది ఎక్కువ కాలం ఉండదులే. వివాహము నేటికి సరిగ్గా పది రోజుల సమయం ఉంది అని చెప్పాడు. స్వయంవరానికి అవకాశం లేని శీలవతి తండ్రి తెచ్చిన వరుణ్ణి చేసుకోక తప్పదు కదా అని భావించి రాజపుత్రి ఉపాధ్యాయునితో వాదం పెంచినా కుశాంక పనికిరాదు. నిన్న శీలవతి కూడా ఇలాగే తల్లితో తర్కం పెట్టుకుని వివాహం వద్దందట ఇప్పుడు అని ఆచార్యుడు సమాధానమిచ్చాడు. ఆ ముహూర్తానికే విద్యావతికి ఆమె తండ్రి పెళ్లి నిశ్చయించాడు అని చెప్పి తర్వాత మజిలీలో మణిసిద్ధుడు ఆ కథను ఇలా చెప్పసాగాడు. కాశీ మజిలీ కథలు డెబ్బై తొమ్మిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.